ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ.
ఏప్రిల్ ఒకటి నుండి సింహరాశి వారికి డబ్బు బాధలు మొదలు కాబోతున్నాయి. ఇలా చేయండి, జాగ్రత్త. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుండి సింహరాశి వారికి డబ్బు బాధలు మొదలు కాబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి ఏ విధమైన పరిస్థితులు ఎదురు కాబోతున్నాయో, ఏ విధంగా ఈ యొక్క రాశి వారికి డబ్బు బాధలు మొదలు కాబోతున్నాయో, ఇక ఏ విధంగా చేయడం ద్వారా ఈ యొక్క రాశి వారికి కష్టాలు నష్టాలు తీరబోతున్నాయో తెలియాల్సిన పరిహారాలు, చేసుకోవాల్సిన దేవతారాధన గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు ధైర్యం, సాహసవంతులుగా ఉంటారు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దైవభక్తి కలిగి ఉంటారు. అలాగే దాన గుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఎదుటి వారికి సహాయం చేయటానికి ఎప్పుడు కూడా ముందు వరుసలో ధైర్య సాహసాలను ప్రదర్శిస్తూ ఉంటారు. ఎటువంటి గొడవైనా సరే, ఎటువంటి కష్టమైనా సరే మేము ఉన్నాము అంటూ ముందుకు వెళ్ళేటటువంటి దూకుడు మనస్తత్వం ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్నేహితులు కానీ, బంధుమిత్రులు కానీ, అతిథులను కానీ మర్యాద చేయటంలోనూ, వినయ విధేయతలు ప్రదర్శించడంలోనూ ఈ యొక్క రాశి వారికి ఎవరూ సాటిలేరని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి కుటుంబంలో పెద్దల యొక్క బరువు బాధ్యతలు ఎప్పుడూ కూడా భుజాలపైనే ఉంటాయి. ఇక వీరే ఇంటి పెద్దగా ఉండవలసిన పరిస్థితులు కూడా ఈ యొక్క రాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి తమ మాట నెగ్గాలనేటటువంటి పట్టుదలని కలిగి ఉంటారు. కొన్నిసార్లు పట్టరానంత కోపంతో ఊగిపోతూ ఉంటారు. ఇక వీరిని అటువంటి సమయంలో ఆపడం కష్టమనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటి నుండి ఈ యొక్క సింహరాశి వారికి డబ్బు బాధలు మొదలు కాబోతున్నాయి. అది ఆర్థిక పరమైన అంశాల్లో ఖర్చులు ఎక్కువగా అయ్యేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ విధంగా వీరైతే కాస్త ఆర్థిక కొరతని ఎదుర్కొంటారు. ఇక అనుకున్న సమయానికి చేతికి ధనం అనేది అందదు. అవసరం లేని సమయంలో, అనుకోని సమయంలో మీకైతే ధనం పుష్కలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అవసరానికి మీరు ఎవరినైనా సరే సహాయం అడిగితే కనుక ఆర్థిక విషయాల్లో మీకు సహాయం అందడం కాస్త జాప్యం అవుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక ఆ సమయానికి వారి వద్ద కూడా ధనం అనేది నిలవదు. మీకు సహాయం దొరకడానికి కాస్త సమయం వేచి ఉండాల్సి ఉంటుంది. ఇక డబ్బు బాధలు మీకు ఎదురవుతాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అధికమైన ఖర్చులు ఎక్కువవుతాయి. కుటుంబ సమస్యల పరంగాను, వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను, బిడ్డల విషయంలోనూ మీకైతే కనుక ధనం ఖర్చు అయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటి నుండే మీరైతే కనుక ధనాన్ని పొదుపు చేయాలి. ఆచితూచి మీరైతే కనుక ఖర్చు చేయవలసిన పరిస్థితులు మీకు ఎదురు కాబోతున్నాయి. ఈ యొక్క రాశి వారికి వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను ఇక మీదట శుభ కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందుకంటే కనుక వీరి యొక్క గ్రహస్థితి కారణంగా వీరికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో, రాజకీయ రంగంలో, అలాగే ఆరోగ్య విషయంలో చక్కటి ఫలితాలను పొందుకుంటారు. అన్ని విషయాల్లోనూ వీరికైతే కనుక శుభం జరిగేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. ఇక ఈ యొక్క రాశివారు శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.